హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. మన ఆంధ్ర ఆంధ్రమాత గోంగూర పచ్చడిని మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? చేయలేదా? చేయకపోతే వెంటనే చేసేయండి. ఈరోజు నేను గోంగూర పచ్చడి చేశాను ఫ్రెండ్స్, అది కూడా రోటి పచ్చడి అండి. మరి టేస్టీ టేస్టీ సూపర్ గోంగూర రోటి పచ్చడిని నేను ఎలా చేశానో వీడియోలో షేర్ చేసేస్తాను, చూసేయండి. మరి ముందుగా ఒక 4-5 కట్టల గోంగూరను ఒలిచి పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఒక 5 కట్టలు సుమారుగా గోంగూరతో పచ్చడి చేశాను ఫ్రెండ్స్. కొంతేమో ఎండు చేపలు వేసి కూర వంటానికి తీసి పక్కన ఉంచాను. ఇప్పుడు మనం ఒలిచి పక్కన ఉంచుకున్న గోంగూరని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా శుభ్రంగా కడిగిన గోంగూరని ఒక వడగిన్నెలో వేసుకుంటున్నానండి. గోంగూర కడిగే ముందే గోంగూరలో ఏవైనా పండుటాకులు వస్తే అవి తీసేసి పక్కన పడేసి మంచి ఆకులు మాత్రమే శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గోంగూరని మనం పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాం రండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో మనం ఎంతైతే పచ్చడి చేయాలనుకుంటున్నామో ఆ గోంగూర మొత్తాన్ని వేసి నేను కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే గోంగూరని వాటర్లో ఉడికించాలని. ఆల్రెడీ గోంగూరలో వాటర్ ఉంటుంది కనుక ఆ వాటర్ కూడా యాడ్ అయ్యి గోంగూర మెత్తగా ఉడికిపోతుందండి. చూసారా, ఒక్క మంట తగిలి తగలగానే గోంగూర ఎలా లక్కలా అయిపోయిందో. గిన్నెలో వేసి మూత పెట్టినప్పుడు గిన్నె నిండా ఉంది ఫ్రెండ్స్. ఒక్క మంట తగలగానే గిన్నె అడుక్కు వెళ్ళిపోయిందండి. ఈ గోంగూరలోనే ఇప్పుడు కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేయాలండి. చూసారా గోంగూర ఎలా నీరు మొత్తం ఇనికిపోయిందో. ఇప్పుడు ఈ గోంగూరని కొంచెం సేపు చల్లారనిద్దాం. కారం కోసం ఎండుమిరపకాయలను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. గోంగూర ఎండుమిరపకాయ పచ్చడి వారం నుంచి 10 రోజుల పాటు నిలవ ఉంటుందండి. అదే పచ్చిమిరపకాయలతో చేసుకునే పచ్చడి అయితే 1 లేదా 2 రోజులు మాత్రమే నిలవ ఉంటుంది. ఎండుమిరపకాయలతో చేసే పచ్చడి ఖచ్చితంగా వారం నుంచి 10 రోజుల పాటు నిలవ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కారానికి సరిపోని ఎండుమిరపకాయలను తీసుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి మంటను లో ఫ్లేమ్ మీద పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఈ ఎండుమిరపకాయల్లో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకొని సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మిరపకాయలు అయితే అస్సలు మాడకూడదండి, మాడితే పచ్చడి చేదు వచ్చేస్తుంది. సో మిరపకాయలు వేయించడం అయిపోయింది కాబట్టి ఇవి చల్లారేలోపు మనం రోల్ని అయితే క్లీన్ చేసుకుందాం పదండి. మనం పచ్చడి నూరుకునే ఈ రోల్ని 1కి 2 సార్లు కడుక్కొని ఏదైనా క్లాత్ పెట్టి తడి అస్సలు లేకుండా తుడుచుకోవాలండి. ఎందుకంటే ఏ మాత్రం తడి ఉన్నా పచ్చడి వెంటనే బూజు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి రోలు తడి మొత్తం ఆరిపోయిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పక్కన ఉంచుకున్న ఎండుమిరపకాయల్లో కొంచెం కల్లుప్పు వేసి ఇలా మెత్తగా దంచుకోవాలి. ఆ తర్వాత చిన్నెల్లిపాయలు వేసి మెత్తగా ముద్దలా దంచుకోవాలండి. దీన్నే వెల్లుల్లి కారం అంటారు. బాలింతలకి ఎక్కువగా ఈ కారాన్ని పెడుతుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఉడికించి పక్కన ఉంచుకున్న గోంగూరని 2 సార్లు అంటే 2 సార్లు మెదిపితే వెంటనే మెదిగిపోయిందండి. ఇప్పుడు ఆ గోంగూరలో మనం ఆల్రెడీ దంచి పక్కన ఉంచుకున్న ఎండుమిర్చి కారాన్ని కలుపుకొని ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి పచ్చడి అయితే ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇక ఫైనల్లో చివరగా మరొక ఎల్లిపాయని కొంచెం జీలకర్రని వేసి దంచుకొని ఆ పచ్చడిని అయితే నేను తీసేసుకుంటున్నానండి. ఇక ఈ పచ్చడిలోకి పోపు పెట్టేసుకుందాం పదండి. మరి స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ చేసుకొని దానిలోకి ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, అలాగే దంచి ముద్ద చేసుకున్న చిన్నెల్లిపాయ ఒకటి, ఒక స్పూన్ జీలకర్రని వేసి ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, మరింత టేస్ట్ వస్తుంది. ఇక మన గార్నిష్ కోసం అలాగే కలరింగ్ కోసం కరివేపాకు అయితే కంపల్సరీ ఫ్రెండ్స్. కరివేపాకును వేసి చిటపట్లాడిన తర్వాత మనం నూరి పక్కన ఉంచుకున్న పచ్చడిని కలుపుకోవాలండి. ఈ పచ్చడి తాలింపులో వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయకూడదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా కనీసం ఒక 5 నిమిషాల సేపైనా సన్నటి సెగ మీద మగ్గించుకోవాలండి. అప్పుడే పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఒక పక్కన చూసారా, పచ్చడి తాలింపు వేస్తూనే మరో పక్క ఆమ్లెట్ వేస్తున్నానండి. ఎందుకంటే మా ఇంట్లో ఏ రోటి పచ్చడైనా సరే ఆమ్లెట్ కాంబినేషన్ కంపల్సరీ ఫ్రెండ్స్. మరికైతే మనం లంచ్ చేసేద్దాం, వచ్చేయండి. మరి వేడి వేడి అన్నంలోకి అప్పుడే నూరి తాలింపు పెట్టిన గోంగూర పచ్చడి, అలాగే ఇంట్లో కాచిన నెయ్యి, దాని కాంబినేషన్గా ఆమ్లెట్ వేసుకొని తింటే ఆహా, ఈ పచ్చడి రుచి అయితే అద్భుతం ఫ్రెండ్స్. అందుకే ఈ పచ్చడికి మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు ఆంధ్రమాత అని పేరు పెట్టారంటండి. ఆ పేరు ఎందుకు పెట్టారో నాకు ఇప్పుడైతే అర్థమైంది ఫ్రెండ్స్. మరి నేను ఎంతో ఇష్టంగా నూరుకున్న ఈ పచ్చడి రుచి అయితే అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.